నీ ఆలోచన స్థాయిని పెంచుకొని, దేవా నేను ఉద్యోగం కొరకు వెతకటమే కాదయ్యా, నేను అనేకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించే స్థితిమంతుడిగా నన్ను నిలవబెట్టవా? అయితే పిల్లరా, అలాంటి సువాసనిచ్చే బ్రతుకుగా నిన్ను చేయాలి అనేది దేవుని ఆశ. కానీ ఏం జరుగుతుందో తెలుసా? చచ్చిన ఈగలు కొన్ని పడి యవన వయసులో సెల్ ఫోన్ వ్యసనానికి బానిసలై, గంజాయికి బానిసలై, మారక ద్రవ్యాలకు బానిసలై, సిగరెట్టుకు బానిసలై, బాయ్ ఫ్రెండ్కి బానిసలై, గర్ల్ ఫ్రెండ్కి బానిసలై, వయసు రాకమునిపే, సరైన పరిపక్వత రాకమునిపే ఆ అబ్బాయిని ప్రేమించాను, ఈ అమ్మాయిని ప్రేమించానని నీ జీవితాన్ని నువ్వు చేతులారా నీ తైలం కంపు కొట్టుకుపోవటానికి నీవే కారణం. నా దేవుడు నిన్ను పుట్టించినప్పుడు మాత్రం నీవు అనేకులకు సువాసనిచ్చే తైలంగా ఉండాలి అనే కోణంతో దేవుడు నిన్ను పుట్టిస్తే, తమ్ముడు చెల్లి నా వైపు చూడండి, నీ జీవితంలో చచ్చిన ఈగలు ఏమైనా పడ్డాయా? అపవిత్రత అనే చచ్చిన ఈగలు, వ్యసనాలనే చచ్చిన ఈగలు, సిగరెట్ అనే చచ్చిన ఈగలు, వ్యసనాలు, రకరకాల వ్యసనాలనే చచ్చిన ఈగలు ఏమైనా పడ్డాయేమో జాగ్రత్త. బైబిల్లో రాయబడి ఉంటుంది, కీర్తనకర్త అంటాడు, వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయెను అంటాడు. చెప్పండి ఈ మాట.